హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీక్ గివ్ అవే వచ్చేసరికి ముత్యాల హారం అండి. ఎవరో విన్నర్స్ గెలుసు ఈ వీక్ డ్రా తీస్తాము. డ్రాలో విన్ అయిన వాళ్ళని గిఫ్ట్గా గివ్ అవే అనేది ఇస్తామండి. ఆఫర్స్ ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో అయితే చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు మేడం, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసరికి మైక్రో గోల్డ్లో చెవిదిద్దుల కలెక్షన్ అండి. సీజెడ్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. చాలా రోజులు అవుతుంది వీడియో చేసి, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. చూసేద్దాం మోడల్స్ వచ్చేసరికి. చెవిదిద్దులు అనేది ఇలా వస్తాయండి. ఈ ఏజ్తో సంబంధం లేదండి, ఎవరైనా యూజ్ చేస్తున్నారు. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా యూజ్ చేస్తున్నారు. డైమండ్ షేప్లో అయితే ఉంటుందండి. డైమండ్స్ ఇయర్ రింగ్స్ అయితే అని అనుకోవచ్చు, అలా ఉన్నాయి. షైనింగ్ కూడా చూసుకోవచ్చు ఎంత షైనింగ్గా ఉన్నాయో. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుందండి. మైక్రో గోల్డ్ పాలిష్లు అనేది ఉంటుంది. నల్లబట్టం కానీ ఏమీ ఉండదు. ఎన్ని రోజులైనా యూజ్ చేసుకోవచ్చండి. మిడిల్లో వచ్చేసరికి ఇట్లాగా బాదం ప్యాటర్న్లో ఉంటుంది డిజైన్ అనేది. ఇట్లా సీజెడ్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 400 ఫ్రీ షిప్పింగ్ అండి. 400 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, రూబీ విత్ గ్రీన్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా లీఫ్ డిజైన్ అయితే సారీ ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుందండి. ఇట్లా సైడ్ వచ్చేసరికి గోల్డ్ మిరియం టైప్ అయితే ఉంటుందండి డిజైన్ వచ్చేసరికి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అయితే ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా యూజ్ చేయొచ్చండి. మిడిల్ ఏజ్ వాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. పార్టీ వేర్కి అయితే ఇంకా చాలా బాగుంటాయండి. నల్లబట్టం కానీ ఏమీ ఉండదు. మైక్రో గోల్డ్ పాలిష్లో అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుంది మేడం. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. Next white green ruby combination అయితే ఉంటుందండి. ఇట్లా మిరియం టైప్ అయితే ఉంటుంది డిజైన్ వచ్చేసరికి. మధ్యలో వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అయితే ఉంటుంది. పార్టీ వేర్గా ఫంక్షన్ వేర్గా చాలా బాగుంటాయి, యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయండి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుంది మేడం. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇది ఒక డిజైను. ఇట్లా గోల్డ్ మిరియం టైప్ అయితే వస్తుంది. బాదం ప్యాటర్న్లో గ్రీన్ స్టోన్ ఉంటుంది. ఇట్లా బాక్స్ ప్యాటర్న్లో అయితే వైట్ స్టోన్ ఉంటుంది. మధ్యలో మిడిల్లో వచ్చేసరికి ఇట్లాగా రూబీ కాంబినేషన్ అనేది ఉంటుందండి. గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అయితే ఉంటుంది.
డైలీ యూజ్ చేసినా నల్లబడవండి, అంత గ్యారంటీ అయితే ఉంటుంది. అచ్చం సీజెడ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో కాంబినేషన్ అలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుందండి. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నాము, మా పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి వాట్సాప్లో సెండ్ చేసిన వాళ్ళకి వేరేగా కూడా సపరేట్గా గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు ప్లీజ్ అండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు మేడం. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గివ్ వే గిఫ్ట్ అనేది గెలుచుకోండి. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇవి కొంచెం చిన్నగా ఉంటాయి. స్టడ్స్ వచ్చేసరికి బాదం ప్యాటర్న్లో ఉంటుంది డిజైన్ అనేది. రూబీ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా ఫ్లవర్ డిజైన్ ఉంటుందండి. చిన్న షుగర్ స్టోన్స్ అయితే వస్తాయి, రూబీ స్టోన్స్. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుందండి. మీడియం టైప్ అయితే ఉంటుంది, గోల్డ్ డిజైన్లో అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, స్టడ్స్ వచ్చేసరికి మీడియం టైప్లో ఉంటుంది. స్టార్ డిజైన్లో అయితే ఉంటుందండి. రూబీ విత్ గ్రీన్ వైట్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుందండి. గోల్డ్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. డైలీ యూజ్ చేసినా అస్సలు నల్లబడవండి, అంత గ్యారంటీ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇది ఒక డిజైను. ఇట్లా బాదం ప్యాటర్న్లో ఉంటుందండి. Green with ruby combination, white కాంబినేషన్లో అయితే ఉంటుందండి. ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. స్టోన్స్ అయితే చూడండి ఎంత షైనింగ్గా ఉన్నాయో. డైలీ యూజ్ చేసినా నల్లబడవండి, అంత గ్యారంటీ ఉంటుంది. సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుందండి. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.